Hi friends, welcome to Thursday Satyameva Jayate. మోడీ కాల్పుల విరమణ ఒప్పుకొని తప్పు చేశాడంటారా? అయితే ఈ విశ్లేషణ వినండి, తర్వాత నిర్ణయం తీసుకోండి. పాకిస్తాన్లోని కొన్ని ప్రధానమైన టార్గెట్లను లక్ష్యంగా చేసుకుని బ్రహ్మోస్ భీకరమైన దాడి చేసింది. అందుకే అక్కడ మే పదిన రెండు ప్రాంతాల్లో భూమి కంపించింది. అమెరికాకు అందిన ఇంటెలిజెన్స్ ప్రకారం భారత్ ఎంచుకున్న టార్గెట్ల మూలంగా పాకిస్తాన్లో చాలా పెద్ద ప్రాణ నష్టం జరిగిపోతుందని తెలుసుకుంది. నిజానికి అక్కడ పాకిస్తాన్ ఆయువు పట్టు ఉంది. అందుకే పాకిస్తాన్ అమెరికా దగ్గరికి వెళ్ళిపోయింది. అమెరికా వెంటనే యుద్ధాన్ని ఆపాలంటూ ఒక చర్చను తీసుకొచ్చింది. అమెరికా భారత్ చేస్తున్న దాడుల్లో కొన్ని అంశాలను ప్రధానంగా తీసుకుని ఉండాలి. భారత్ పాకిస్తాన్లోని ఏ లక్ష్యాన్నైనా ఏ అవరోధాలు లేకుండా స్ట్రైక్ చేస్తోంది. పాకిస్తాన్ ఎంత మాత్రం అడ్డుకోలేకపోయింది. అదే సమయంలో పాకిస్తాన్ భారత్కు పంపిన మిసైల్స్ను, డ్రోన్లను పూర్తిగా ఎస్ ఫోర్ హండ్రెడ్ మరియు ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్లు వందకు వంద శాతం అడ్డుకున్నాయి. ఇది ప్రపంచం మొత్తానికి నివ్వరపరిచినటువంటి విషయం. ఇది చూసి అమెరికా, చైనా సైతం ఆశ్చర్యపోయి ఉంటాయి. ఇదే జరిగితే అమెరికా పంపిన ఎఫ్ సిక్స్టీన్లు అమ్ముడుపోవు. ఇదో పెద్ద విషయం కూడా వాళ్ళకి. పాకిస్తాన్ నుంచి కాల్ రాగానే ట్రంప్ ఈ కాల్పుల విరమణలో తన ప్రమేయం ప్రధానంగా ఉందని చెప్పుకోవడం, వెంటనే పాకిస్తాన్ ప్రధాని ట్రంప్ను మెచ్చుకుంటూ ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగిపోయింది. అయితే చర్చలలో పాక్ పీఓకేని అప్పచెప్పడం మరియు మసూద్ అజర్, హఫీజ్ సయద్ లాంటి తీవ్రవాదులను అప్పచెప్పమని భారత్ అడుగుతుంది. పాకిస్తాన్ అంగీకరించలేదనుకోండి, పాక్ యొక్క తీరును ప్రపంచం ముందు నిలబెడుతుంది. అందుకే మోడీ సైలెంట్గా ఈ చర్చలకు ఒప్పుకున్నాడు. ఎలాగూ ఈ విషయం ద్వారా పాక్ ఇరుకున పడుతుంది. అలాగే భారత్లో యుద్ధం వద్దు అని ప్రభుత్వాన్ని నిందించి మళ్ళీ యుద్ధం ఎందుకు ఆపారు అని ఇప్పుడు ప్రశ్నిస్తున్న వారు ఇరుకున పడిపోతారు. ఇలా వారి రాజకీయ గేమ్ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అవుతుంది. అప్పుడు మోడీ అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు మార్గం కూడా సుగమం అవుతుంది. పాకిస్తాన్ పద్మవ్యూహంలో ఉంటుంది. భారత్కు కావాల్సింది మొత్తం చేజిక్కుతుంది. పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లతో పాటు రెండు సున్నిత ప్రదేశాలపై భారత్ దాడి చేసింది. అక్కడ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నది అని కొన్ని ఆధారాల ద్వారా బయటపడుతోంది. అందుకే ట్రంప్ తన పోస్టులో లక్షల మంది ప్రాణాలు కోల్పోయేవారు అని చెప్పడం నిజంగానే ఆధారాల్ని బలపరుస్తోంది. భారత్కు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి? అత్యంత ఖచ్చితత్వంగా ఎలా టార్గెట్లను ఛేదించగలిగింది? ఒక్క మిసైల్ని, ఒక్క డ్రోన్ని కూడా భారత్ గగనతలంలోకి రాకుండా ఎలా ఆపగలిగింది? ప్రపంచం మొత్తం నివ్వెరపోతూ చూస్తూ ఉంది. కామ్గా ఉంటూ పనిచేయడం మోడీ యొక్క వ్యూహం. అందుకే ఇలాంటి ప్రధానమంత్రికి మనం సపోర్ట్ ఇవ్వాల్సిందే, భారత్ మాతాకి జై అనాల్సిందే. మన ప్రధాని మోడీకి మరియు సైనికులకు ఎప్పుడు సపోర్ట్ ఇస్తూనే ఉందాం. ఇది ఈరోజు సత్యమేవ జయతే. నచ్చితే లైక్, కామెంట్ మరవకండి. జై హింద్.